ప్రజల మెరుగైన వైద్యం కొరకు కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ యోజన కార్యక్రమం శనివారం శంఖవరం మండలం నెల్లిపూడి టి అగ్రహారం జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు Prathipadu market yard chairman Baddimani Baddi Ramarao, Janasena party Sankhavaram మండల అధ్యక్షులు, నెల్లిపూడి గ్రామ జనసేన నాయకులు తలపంటి అప్పారావు విచ్చేసి కూటమి ప్రభుత్వం మహిళలను, ప్రజలను ఉద్దేశించి ఏర్పాటు చేసిన స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ యోజన ద్వారా నిర్వహిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం వైద్యాధికారిణి సౌమ్య సుమారు నూట యాభై మందికి పరీక్షలు నిర్వహించి Bhavya health private limited one nought four వారిచే ఉచిత మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పౌష్టికాహార మాసోత్సవాలలో భాగంగా శంఖవరం ఐసీడీఎస్ ప్రాజెక్ట్ పరిధిలో గల నెల్లిపూడి వజ్రకూటం అంగన్వాడీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన ప్రత్యేక శిబిరం ద్వారా ప్రజలకు పౌష్టికాహారం గురించి సలహాలు, సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో M L H P D Vijay, A N M G Mahalakshmi, Konthangi M L H P Raju, ఏఎన్ఎంలు లోవా, రూతు, అమ్మాజీ, అంగన్వాడీ కార్యకర్తలు P Suryakantham, B Hindi Lakshmi, N Bhulakshmi, ASHA వర్కర్లు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.